హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ముఖ్యమంత్రి జగన్ కు ప్రమాదం, ప్రభుత్వం కీలక నిర్ణయం అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముఖ్యమంత్రి జగన్కు సంఘ విద్రోహుల నుంచి ప్రమాదం పొంచి ఉందని ఇంటెలిజెన్స్ నివేదిక ఇచ్చింది. ఇప్పటికే ఆయనకు జెడ్ కేటగిరీ భద్రత ఉంది. తాజాగా ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. సీఎం పర్యటనల కోసం రెండు హెలికాప్టర్లను లీజుకు తీసుకోనుంది. ఇందుకు మెసర్స్ గ్లోబల్ వెక్ట్రా సంస్థకు ఒక్కో హెలికాప్టర్కు నెలకు లక్షా తొంభై ఒక్క వేల కో లీజు చెల్లించనుంది. ఒకటి విజయవాడలో, మరొకటి విశాఖలో ఉంచనుంది. CM జగన్కి అయితే సంఘ విద్రోహ శక్తుల నుంచి అయితే ప్రమాదం పొంచి ఉందని చెప్పేసి ఇంటెలిజెన్స్ నివేదిక ఇవ్వడం జరిగిందండి. సో ప్రభుత్వం దానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.